ఇక్కడ పోలీస్ వ్యవస్థ లేదు, రౌడీ వ్యవస్థనే ఉంది.
ఉమ్, ఉమ్,
కాకపోతే వాళ్ళు డ్రెస్ చేసుకొని ఏదో కాపాడుతున్నామంటారు తప్ప ఏం కాపాడేశారు మమ్మల్ని?
ఉమ్, ఉమ్,
ఏం కాపాడేశారు? అంత ఇష్యూ అక్కడ కొట్లాట అవుతుంటే ఏ ఒక్క పోలీసు వాళ్ళు వచ్చి మమ్మల్ని ఆపలేదే సార్.
ఉమ్, ఉమ్. అంటే అక్కడ ప్రోటోకాల్ ఇష్యూగా చూడాలా, లేకపోతే మీ మీద దాడి చేయడానికి ప్రీ ప్లాన్?
దాడి ప్రీ ప్లాన్డ్గా సార్, ప్రీ ప్లాన్డ్గా పథకం ప్రకారం ఒక స్కెచ్ చేసుకున్నారు.
కానీ బయట మాత్రం ప్రోటోకాల్ ఇష్యూ అని చెప్తా ఉన్నారు.
అదే అంటున్నాను సార్, ప్రోటోకాల్ ఇష్యూ నుంచే తీసుకొచ్చారు దాన్ని.
ఉమ్, ఉమ్,
స్థానిక కార్పొరేటర్లను కూర్చోబెట్టకుండా అక్కడ నుంచి స్టార్ట్ చేసి ఎవరినో ఒకరిని కూర్చోబెట్టి సీట్లో ఇలా మాకంటూ గవర్నమెంట్ ప్రజలు మమ్మల్ని ఎన్నుకుంటారు, మా దగ్గర సర్టిఫికెట్లు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఏమైపోతుంది రేవంత్ రెడ్డి గారిని చూపెట్టమనండి లెటర్.
ఉమ్,
కావాలని ముక్కుముడి దాడి కావాలని నన్ను చంపాలని ప్లాన్ చేస్తున్నారు సార్. నిజంగా కూడా చెప్తున్నా, ఇక రాబోయే రోజులలో కూడా నాకు నాకు హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ ప్రాణహాని ఉంది మాజీ ఎమ్మెల్యే గారితో. I'm ready to die.
ఉమ్.
నేను నన్ను చావడానికి సిద్ధంగా ఉన్నా, హండ్రెడ్ పర్సెంట్ చావడానికి సిద్ధంగా ఉన్నా.
అంటే మీడియా ప్రకారంగా చెప్తా ఉన్నారన్న మీరు? ఉమ్,
నన్ను చంపాలనే ప్రయత్నం చేస్తున్నారు.
ఉమ్,
ఖచ్చితంగా నేను చావడానికి సాధ్యమే, హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నా సార్.
ఉమ్,
ఈ రోజు కాకుండా ఇంకో ఐదారు నెలల వచ్చే ఎలక్షన్ లోపల ఖచ్చితంగా మేబీ ఇప్పుడు ఇదే నా లాస్ట్ వీడియో కూడా కావచ్చు.
ఉమ్. అమ్మో, అంత ఓపెన్ స్టేట్మెంట్.
అంత ఓపెన్ స్టేట్మెంట్ చెప్తున్నాను సార్.
అంటే అంత ఘోరంగా ఉన్నటువంటి పరిస్థితులు.
అంత కక్ష ఉంది సార్ నా మీద, అంత కక్ష ఉంది సార్.
ఆ, ఏం చేశారు అసలు? అంటే పార్టీలు జాయిన్ కాకపోతే వాళ్ళని చంపేసుడు వాళ్ళని.
అంతే కదా సార్, అంతే.
ఉమ్,
చెప్పినట్టు పోవాలి, చెప్పినట్టు వినాలి. నేను నిన్ను కార్పొరేట్ చేసినాను, ఎందుకు నా వెంబడి రాలేదన్న ఒక కక్ష సాధింపు చర్య అంతే.
ఉమ్,
అందులో భాగంగానే ఈ దాడులు జరుగుతున్నాయి సార్.
ఉమ్.
ఇక ముందు కూడా హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ నన్ను చంపే ప్రయత్నం చేస్తాను.